ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కదా, మామూలుగా ఏ పార్టీ వస్తే మీరు బాగుంటుంది అనుకుంటారు?
అన్ని రెండు పార్టీలు ఒకటే. ఈయన చేసింది ఏమి లేదు, ఆయన చేసింది ఏమి లేదు.
ఎట్లా అని ఎందుకని?
ఇప్పుడు ఆయనేమో టీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది, వచ్చినా కూడా ఏం చేస్తారు?
ఓకే.
ఇవి ఈయన అయితే ఏదన్నా చేసే అవకాశం ఉంది.
అంతే అంతే.
కాబట్టి ఇక గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే వస్తేనే కొద్దిగా ఏదైనా పనులు అవుతాయి.
అయితే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమేం పనులు చేశారు మీకు ఇక్కడ సమస్యలు, ప్రధానమైన అప్పుడు సమస్యలు ఉన్నప్పుడు కావచ్చు 10 yearsలో?
అయితే ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే రేషన్ కార్డులు ఇచ్చాడు రేవంత్ రెడ్డి.
ఓకే.
రేషన్ కార్డులన్నీ ఏవో 2-3 పనులు అయితే చేశాడు. అంతకుముందు అసలు రేషన్ కార్డులు కేసీఆర్ ఏమీ చేయలేదుగా,
ఏది ఈ డివిజన్లో కానీ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో?
అసలు ఎక్కడ స్టేట్లోనే చేయలేదు కదా ఏది రేషన్ కార్డులది.
ఓకే.
కొత్తగా ఏది అప్లై చేసుకోవడానికి లేదు. ఇప్పుడు ఇతను వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ అని రేషన్ కార్డు అని కొత్తగా అప్లై చేశారు, కొత్త వాళ్ళకి ఇచ్చారు. కొన్ని అయితే నడిచింది, కొద్దిగా హడావిడి చేశాడు. ఏవో ఒకటి కొంచెం ఇంత ముందు కన్నా కొద్దిగా చేశాడు.
వీళ్ళు పెట్టిన పథకాలు వస్తూ ఉన్నాయా టైంకి?
వస్తానే ఉన్నాయి.
బీఆర్ఎస్ పెట్టిన పథకాలు అప్పుడు
ఎప్పుడు
వాళ్ళు ఉన్నప్పుడు బీఆర్ఎస్ పెట్టిన పథకాలు వచ్చేదా మొత్తం అవి పూర్తిగా ఏమన్నా?
అప్పుడు వచ్చి ఇప్పుడు ఒక గవర్నమెంట్ చేసింది వీళ్ళు క్యాన్సిల్ చేసి వీళ్ళేం కొత్తగా పెట్టరు కదా, అవే వీళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకా ఎగస్ట్రా కొన్ని చేశాడు. ఎప్పుడైనా సరే ఏ గవర్నమెంట్ అయినా సరే ఒక గవర్నమెంట్ చేసింది తీసేయరు, అవి కంటిన్యూగా నడుస్తుంటే కొత్తవి మళ్ళీ పెడుతుంటారు కొత్త వాళ్ళు వచ్చి.
మీరేం కోరుకుంటారు మామూలుగా ఈ కాలనీ వాళ్ళు కానీ ఇప్పుడు నియోజకవర్గం మీద ప్రజలుగా?
ఇప్పుడు ఈ వెంకటగిరి ఉంది, ఈ వెంకటగిరిలో ఈ నాలా నీళ్లు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ 10 దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ మురుగునీరు మొత్తం వస్తూనే ఉంది.
ఒకటే వైపు.
నేను 20 సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లో ఉన్నా, 20 సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం.
20 సంవత్సరాలు వేసిందా ఈ డ్రైనేజ్ వ్యవస్థ?
వాళ్ళు పీకింది లేదు, వీళ్ళు పీకింది లేదు, ఇట్నే ఉంది.
20 సంవత్సరాల డ్రైనేజ్ వ్యవస్థ ఇది.
ఎవరేం చేసింది ఏం లేదు.
అప్డేట్ చేయాలి లేటెస్ట్గా, ఇప్పుడు కన్స్ట్రక్షన్ అప్డేట్ చేస్తే ఫ్లో బాగుంటుంది అది.
వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు నా దృష్టికి ఉన్నది, నా ముందు ఉన్నది ప్రాబ్లం అది.
అవునవును.
నాకు తెలియకుండా ఎన్ని ఉన్నాయో తెలియదు కదా ఎవరికి ఏమున్నాయో.
అవునవునవును అవును.
కాబట్టి ఇక ఎవరు వచ్చినా అంతే చేస్తారు. ఇక తప్పదు, ఎవరో ఒకళ్ళు ఎన్నుకోవాలి కాబట్టి గుడ్డులో మెల్లలాగా ఎవరికో ఒకళ్ళకి వేసుకోవటమే.
ఓకే.